నమస్కారం ముందుగా వీజీఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం உச்சிதம் பதிஹேனு வேல ரூபாய் கொண்டு குக்கர் சென்ட் உச்சிதம் இரவு வேல ரூபாய் கொண்டு உச்சித் தான் కాంచి గద్వాల్ వెంకటగిరి పోచంపల్లి పట్టుచీరలు బెనారస్ ఫ్యాన్సీ కాటన్ డ్రెస్ మెటీరియల్ లెహెంగా హోల్సేల్ రేట్లకే లభించును విచ్చేయండి సాయి వెడ్డింగ్ మాల్ హోల్సేల్ సారీ షాప్ పాలకేంద్రం సెంటర్ గూడూరు హైవే రోడ్ వెంకటగిరి టౌన్ తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు బాగా <inaudible> చేస్తుంది

दिलाले नारा लोकेश करे नाइक तक पहुँच दिलाले नारा लोकेश करे नाइक तक पहुँच दिलाले नारा लोकेश करे नाइक तक पहुँच दिएगा दिएगा आया वासिम शोला जापे शोला लोग जाकर डिस्कस करेंगे हाँ నమస్కారం టీచర్ చెప్పి వాయిస్ వాయిస్ మంచి అవశ్యక్తునటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటున్నాం ఉన్నాం ఆయనకి వెంకటేశ్వర స్వామి నిన్నె నూరేళ్ళు ఆవశించి మంచి ఇంకా కూడా యాక్టివ్గా బాగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉంది అయినా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అందరితో కూడా ముఖాముఖిగా పరిశ్రమలతో మాట్లాడి పరిశ్రమలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని ముందు నడిపించే విధంగా ఈరోజు మన నాయకుడు బాగా లోకేష్ బాబు ప్రతి దానిలో పాల్గొంటా ఉన్నారు నిన్న కూడా బయట దేశంలో పరిశ్రమలతో దావసులో పరిశ్రమలతో అందరితో కూడా మీటింగ్ పెట్టి మీరు మా రాష్ట్రానికి రండి మీకు అన్ని రకాలుగా మేము కూడా తోడు నీడగా ఉంటాం మీకు ల్యాండ్స్ కానీ ఇచ్చేదాల్లో కానీ అన్నింటిలో కూడా మా ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి పరిశ్రమ తెచ్చదరిగే ఆయన శక్తిలా పోరాడుతూ ఉన్నాడు గతంలో చూసారు ఐదు సంవత్సరాలు ఎలాంటి ఈ రాష్ట్రానికి మరి పనిచేయడంలో కానీ ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు నిర్విర్వం అయిపోయింది అదే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ఉంటే ఇప్పటికే పరిశ్రమలు వచ్చి మనకి ఇంకా బ్రహ్మాండంగా ఉండేది అయితే ఐదు సంవత్సరాలు మనం ఇప్పుడు వెనక్కి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం అందుకనే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా యువకుడు ఉత్సాహమంతుడు నారా లోకేష్ బాబు కూడా ఇతర దేశాలకు వెళ్ళి పరిశ్రమలతో మాట్లాడి వాళ్ళు తొందరగా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే విధంగా ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ఎందుకంటే తెలుగుదేశ ప్రభుత్వం పెద్దలు కూడా సంక్షేమ ప్రభుత్వాలు సంక్షేమ సంక్షేమాలన్నీ కూడా తెలుగుదేశ ప్రభుత్వం ఇచ్చింది ఈరోజు కూడా అన్నీ ఇవ్వాలనేదే కాన్సెప్ట్ మన చంద్రబాబు నాయుడులో ఉంది లోకేష్ బాబుతో ఉంది అందుకని ఈ రాష్ట్రాన్ని ఒకవైపు నడిపించే విధంగా అదే రాష్ట్రంలో ప్రజలను కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉండే విధంగా వాళ్ళందరూ కూడా పేదరికం నేరింటి రాష్ట్రంగా చేయాలనేది ఈరోజు చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ ఆ లోకేష్ బాబు ఆలోచన కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుని వెళ్ళే విధంగా ప్రజలకు సేవ చేసే విధంగా అన్ని రకాలుగా తోడ్పడుతుందని చెప్పినా కూడా తెలియజేస్తాం ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన పోయి రాక్షస పాలనని అణిచివేసి కూటమి ప్రభుత్వం రావడానికి నారా లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్ర చేసి యువగలం పాదయాత్రలో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంటే రాక్షసుణ్ణి తొక్కాలంటే ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే యువతను బాగుపరచాలంటే యువతకి ఉద్యోగాలు రావాలంటే యువతని డ్రగ్స్ నుంచి దూరం చేయాలంటే రకరకాల ఆలోచనలతో యువకాల పాదయాత్ర స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు ఎన్నో అవమానాలు వ్యక్తిగతమైన దూషణలు వ్యక్తిగతమైన దాడులు కేసులు లోకేష్ బాబు గారిని ప్రాంతాలు చేయాలని చెప్పి చూసి వైఎస్ఆర్సిపి రకరకాల పన్నాగలు పడినారు అయినా కూడా ఆయన ఈ రాష్ట్రంలో యువత కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది అదేవిధంగా ఆయన ఆ రోజు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి రావాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇప్పటికే ఎనిమిది నెలల కాల పరిమితిలోనే లోకేష్ గారు కొత్త పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంతో కృషి చేశారు అదేవిధంగా గవర్నమెంటు నోటిఫికేషన్లో ఇప్పటికే చాలా పోస్టులు కూడా పడినాయి అదేవిధంగా ఆ రోజు ఇచ్చిన హామీ డగ్గు లేని ఆంధ్రప్రదేశ్గా ఏర్పరుస్తానని చెప్పి చేయడం ఈరోజు దానికి ఒక సపరేట్ వింగ్ పెట్టి ఎక్కడికెక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు అదేవిధంగా ఆయన ఇచ్చిన ప్రతి హామీ యువకాలంలో పాదయాత్రలు నెరవేర్చుకుంటూ వస్తున్నారు మనం కూడా మన కుటుంబ సభ్యులందరూ తెలుగుదేశం కూటబ్య ప్రభుత్వం అందరూ కూడా ఈ సందర్భంగా లోకేష్ బర్త్డే జన్మదినాన్ని అందరం కలిసి చేశాము అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ వైసీపీ వాళ్ళు మనలో మనకి లోకేష్ బాబు గారిని డీక్యారెక్టరీ చేయాలని ఉద్దేశంతో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనకి బీజేపీకి కూటమికి చుచ్చు పెట్టాలనే ఉద్దేశంతో రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నాము అవన్నీ కూడా మనం రాష్ట్రం బాగుండాలి యువత ఉద్యోగాలు కావాలి ఇవన్నీ ఆలోచించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎనిమిది నెలలు అయింది గత ప్రభుత్వం మూలాలను కూడా దెబ్బతీసింది నిలబడాలంటే టైం పడుతుంది కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ పుట్టినరోజు సందర్భంగా పైసాయాలందరూ కష్టపడుతున్నారు మనం కూడా అర్థం చేసుకొని మంచి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు పనిచేస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు అదేవిధంగా వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులు తిరుమల తిరుపతి వెంకటేశ్వర కలియుగ దైవం ఆయన ఆశీస్సు ఆశీస్సులతో రాష్ట్రానికి యువతకి ఇంకా ఎక్కువ పనిచేసే శక్తి సామర్థ్యాలు ఆయనకివ్వాలని ఆయుర ఆరోగ్యాలు ఆయన ప్రసాదం అందించాలని లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ మా గురుకొండ రామకృష్ణ ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేక్ కట్టింగ్ చేసుకొని స్వీట్లు పంచుకొని మేము అలాగే తెలుగు ప్రజలందరూ ఈ పండగ మాదిరి ఈ లోకేష్ బాబు బర్త్డే చేసుకోవాలని ఆయన నిరంతరం తెలుగు ప్రజల కోసం వాళ్ళ ఇంట్లో ఈ సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ లేకుండా ఎవరు ఈ కాలం పోయి అక్కడ ఎంపులు ఉనికి వే చెల్లో ఎంకలు కొనికే చలిలో నిరంతరం కష్టపడుతూ పెట్టుబడుల కోసం ఎంప్లాయీస్ అంటే అందరికీ ఉద్యోగ అవకాశాల కోసం అతను ఎప్పుడు కష్టపడతానే ఉంటాడు అతను రెండు వందల ఇరవై ఆరు రోజుల పాదయాత్రలో ఇచ్చిన మూడు వందల నూట పన్నెండు కిలోమీటర్లు పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలన్నీ అందరూ కష్ట నష్టాలన్నీ తెలుసుకొని ప్రజలకు ఎప్పుడు ఆయన తోడుగా ఉంటాడని ఆ భగవంతుడు ఆయనకి ఎప్పుడు తోడుగా ఉండాలని సెలవు మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మరియు ఐటి శాఖ మంత్రి అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి జనసేన పార్టీ తరఫున ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం జై జనసేన జై అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ పండుగల జాతర ప్రతి ఐదు వందల రూపాయల షాపింగ్ పై లక్కీ కుప్పన్ ద్వారా వంపడ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి మన పండుగలు మన అల్టిమేట్ నాలుగు మ్యాన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు కాటన్ ప్యాంట్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మ్యాన్స్ బ్రాండ్స్ పై థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ రమరాంబా థియేటర్ దగ్గర ఆర్టీసీ రోడ్ వెంకటగిరి